మొత్తం రీహాబిలిటేషన్ వర్క్స్ కానీ రిలీఫ్ కానీ కొద్దిగా మూమెంట్ అందుకునింది చాలా వరకు ఫాస్ట్గా తీసుకెళ్తున్నాం ఈరోజు కూడా టైమ్లీ డెలివరీ ఫుడ్ కోసం అన్ని ప్రయత్నాలు చేశాం కానీ కొద్దిగా చిన్న ఇబ్బంది వచ్చి ఒక గంట లేట్ అయింది కానీ లెవెన్ థర్టీకి అయితే నైంటీ వన్ పర్సెంట్ రీచ్ అయ్యే పరిస్థితి వచ్చింది ఎప్పటికప్పుడు రోజుకు రెండు మూడు సార్లు అవసరమైతే వన్ ఆర్ టూ టైమ్స్ పెంచుకొని ఐబీఆర్ఎస్ తెప్పించుకుంటున్నాం ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకుని ఏ విధంగా ప్లానింగ్ చేయాలి ఏ విధంగా ఎక్కడెక్కడ మిస్ అయింది అవసరమైతే సచివాలయం వారిగా ఫోన్ నెంబర్ కూడా పంపించి ఎక్కడైతే ఫుడ్ అందలేదో అవి కూడా చేపించే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం ఇంకొక పక్కన క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కూడా టెస్ట్ చేస్తున్నాం నిన్న కొన్ని ప్రాంతాల్లో వచ్చిన ఫుడ్ సరిగా లేదంటే దాన్ని కూడా డిస్కంటిన్యూ చేశాం ఏది కూడా ఒక పద్ధతి ప్రకారం చేయడానికి అనేక చర్యలు తీసుకుంటున్నాం இதைத்திருக்கிறேன் yeah, రెండు వేల వంద మంది శానిటేషన్ వర్కర్స్ కూడా దించాం వీళ్ళు కూడా ముమ్మరంగా పనిచేస్తున్నారు ఇంకొక పక్కన ఏవైతే ప్రొక్లైన్స్ కూడా పెట్టి అదే మరి టిప్పర్స్ కూడా పెట్టి వేస్ట్ ఎక్కడైతే ఉంటుందో అవన్నీ కూడా క్లీన్ చేసే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కూడా చేయమన్నాం ఎక్కడ కూడా అపరిశుభ్రమైన ప్రాంతాలు లేకుండా చేయడం కోసం ఇంకొక పక్కన ఎక్కడన్నా కానీ మనుషులు చనిపోయి ఇంకెక్కడ బాడీస్ ఉంటే అవన్నీ తీసుకొచ్చే విధంగా పోస్ట్ మార్టం కూడా పూర్తి చేసి వాళ్ళ యొక్క బంధువులకు అప్పజెప్పే బాధ్యత కూడా తీసుకున్నాం ఈ రోజు చనిపోయిన వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయలు రూపాయల ఎక్స్క్రేషియో కూడా లీగల్ హైర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనం చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం ఇది కాకుండా ఎక్కడైనా ఎనిమల్ బాడీస్ గాని ఉంటే అవి కూడా ఏ విధంగా చేయాలనో సైంటిఫిక్ గా డిస్పోజ్ చేయడానికి ఒక కార్యక్రమం ఇచ్చాం అది కూడా అనిమల్ హస్బెండ్ డైరెక్టర్ ధ్వర్యంలో ఈ పని కూడా చేస్తున్నారు ప్రతిరోజు నేను ముందు చెప్పినట్టు రోజుకు మూడు సార్లు ఐబీఆర్ఎస్ తెప్పించుకుంటున్నాం దాన్ని బేస్ చేసుకొని అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం దగ్గర దగ్గర ముప్పై రెండు మంది ఐఏఎస్ ఆఫీసర్లు పనిచేస్తున్నారు ఈ రోజు పైన పడిన వర్షంతో ఇంకా బుడమేరు బ్రిడ్చెస్ క్లోజ్ చేయలేకపోయారు మార్నింగ్ లోకేష్ గారు రామానాయుడు అక్కడే ఉన్నారు వెళ్లి దాన్ని క్లోజ్ చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నారు రోడ్డు అయితే ఫామ్ చేశారు ఒక బ్రిడ్జ్ కూడా క్లోజ్ చేశారు ఇంకా రెండు బ్రిడ్చెస్ ఉన్నాయి దే ఆర్ వర్కింగ్ ఆన్ దట్ అది దాని కింద కూడా ఏమి ఉన్నాయి అవన్నీ వర్క్ చేయడానికి ముందుకు పోతున్నారు ఇంకొక పక్కన ఎలక్ట్రిసిటీ అయితే ఏ స్టేషన్ లో ఏ ట్రాన్స్ఫార్మర్ దగ్గర వాటర్ లేకపోతే అవి చార్జ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు సాయంత్రానికి చాలా వరకు కొన్ని వస్తాయి నీళ్లుంటే మాత్రం ఈ షార్ట్ సర్క్యూట్ గాని లేకపోతే ఏదైనా ప్రమాదం ఉంటుందని ఉద్దేశంతో జాగ్రత్తగా వెళ్తున్నారు మున్సిపాలిటీ వాటర్ సప్లై కూడా ఒక పక్క ట్యాంకర్స్ నూట ఎనభై రెండు ట్యాంకర్లు పనిచేస్తున్నాయి పెద్ద ఎత్తున వాటర్ కూడా సప్లై చేస్తున్నాం ఈ రెండు సప్లై చేస్తున్నాయి ఎక్కడికక్కడ మున్సిపల్ వాటర్ సప్లై కూడా ఆపరేట్ చేయడం ప్రారంభించారు దీనివల్ల ఒకటి రెండు రోజులు ఆ నీళ్లు వాడడానికి వీలు లేదు టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది క్వాలిటీ మీద బురద ఉంటుంది ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ సప్లై ఒక టెస్టింగ్ అయిన తర్వాతనే ఎప్పుడు వాడాలి కూడా చెప్తారు కానీ స్నానానికి ఇటు అడుకోద అవకాశం ఉంటుంది ఇంకొక పక్కన అరవై రెండు మెడికల్ క్యాంపులు కూడా పెట్టాం ఈ మెడికల్ క్యాంపులు కూడా పెట్టి అక్కడికక్కడే వాళ్ళకి కూడా ఇస్తున్నాం ఇప్పటికే ఒక యాభై దాకా ఫైర్ ఇంజిన్స్ వచ్చాయి ఏవైతే ఇండ్లన్నీ కూడా క్లీన్ చేయడం పని ప్రారంభించారు రెండు వేల ఈ యాభై ఇంకొక నలభై యాభై వస్తాయి ఒక వంద పైన ఫైర్ ఇంజిన్స్ వచ్చి ఎక్కడికక్కడ ఈ బురద గాని ఇన్సైడ్ హౌస్ అన్ని కూడా క్లీన్ చేసే బాధిత ఫైర్ ఇంజిన్స్ కన్నిటికీ అప్పజెప్పాం ఆ పని కూడా చేస్తున్నారు నూట డెబ్బై తొమ్మిది సచివాలయాలకి నూట డెబ్బై తొమ్మిది మంది సీనియర్ ఆఫీసర్ లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ని మొత్తం కూడా ఇన్ఛార్జెస్ గా పెట్టాం నిన్న లాస్ట్ నైట్ అలో తొమ్మిది లక్షల తొమ్మిది వేల నూట తొంభై ఒక్క ఫుడ్ పాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం ఇంకొక పక్కన ఈ రోజు మీరు చూస్తే పెద్ద ఎత్తున మార్నింగ్ అయితే ఆరు లక్షల ఫుడ్ పాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం ఎనిమిది లక్షల యాభై వేలు బాటిల్స్ ఆఫ్ వాటర్ డిస్ట్రిబ్యూట్ చేశాం మూడు లక్షల లీటర్లు మిల్క్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశాం ఒక ఐదు లక్షల బిస్కెట్ పాకెట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశాం అదే మరి మధ్యాహ్నం నుంచి కూడా ఒక ఐదు లక్షల మందికి లంచ్ కూడా ప్రిపేర్ చేయమని చెప్పాం అవి కూడా పంపించాం అది కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతా ఉంది గర్భిణీ స్త్రీలు కొంతమంది ఇబ్బంది ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తా ఉంది అందుకే వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ఆదుకోవాలో ఆ నెంబర్ కూడా తీసుకోమన్నాం ఎక్కడెక్కడ ఉన్నారో లొకేషన్ కూడా ఐడెంటిఫై చేయమన్నాం అవసరమైతే వాళ్ళు ప్రత్యేకంగా హాస్పిటల్లో చేర్చడం కానీ లేకుంటే ఏం చేయాలో అన్ని విధాలు ఆదుకోవడం కోసం ముందుకు పోతున్నాం ఈ సమయంలో ఎవరైతే ఈ రోజు మనం చూస్తే బుడమేరు ఈ రోజు మార్నింగ్ కూడా కొద్దిగా పైన వర్షాలు పడ్డాయి నేను అన్ని సోర్సెస్ ద్వారా వెరిఫై చేశాను ఇప్పుడు మా వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా చెప్పి చిన్న ఆధ్వర్యంలో ఎంపీ గారి ఆధ్వర్యంలో పైన ఎక్కడి నుంచిన ఇన్ఫ్లో ఏం వస్తుందో కనుక్కోమన్నాను డిపార్ట్మెంట్ సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెప్పించాం వాసార్ ల్యాబ్ లో కూడా వాళ్ళు ఒక అసెస్మెంట్ చేస్తారు ఆ అసెస్మెంట్ చేసి పైనబడిన వర్షపాతం క్యాచ్మెంట్ ఏరియాలో ఎంత వర్షం పడతా ఉంది ఆ నీళ్లు ఇక్కడికి వస్తే ఎంత ఇక్కడ అంటే ఫ్లడ్ ఏరియాలు ఎంత పెరుగుతుంది అనేది కూడా అసెస్ చేస్తున్నాం ఒకవేళ అవసరమైతే ఎలాంటి అప్రమత్తం చేయాలనో అలాంటి అప్రమత్తం చేసే అవకాశం ఉంటుంది సెవెన్ మిల్ మిల్లీమీటర్స్ క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం పడింది దీనివల్ల ఒక ఐదు వేల నుంచి ఏడు వేలు ఎనిమిది వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది అది కూడా మూడు నాలుగు గంటలే వస్తుంది మూడు నాలుగు గంటలంటే మొత్తం ఆవరేజ్న ఒక పాయింట్ సిక్స్ సెవెన్ టీఎంసీ ఆఫ్ వాటర్ మనకు వచ్చే పరిస్థితి వస్తుంది అది కూడా అనలైజ్ చేసి ఎంత పెరుగుతుంది అనేది కూడా ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేయడానికి ఇది కూడా ఉపయోగిస్తున్నాం